అసలు ఓ ముద్రగడ పద్మనాభం, అసలు నీ మొగమే మాకు చూడబుద్ధి అవుతలేదు, నువ్వెట్టొస్తావే మా కులంకు అని ఓ పటేలు బాగానే ఆర్చుకుంటుండు, జమడీకేస్తుండు. మరి ఎందుకు ఏంది ఏం కథ అంటే ఇందాం పని. ఇక మరి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఏ వారము జగం మొగబైతే పచార పెద్దగా అయిపోయాయి, చరిత్రనే ఇప్పుడు ఆయన గురించి చెప్పుకోబైతే మరి ఆయన తగ్గట్టుగా ఆయన కృషి ఉండాలి కదా. కృషి చేస్తే ఏమంటుండంటే ఇక చూడు. ఇక గప్పుడెప్పుడు అణిగి మణిగి ఆకులలో పిందెవలే ఉండాలంటే గుమ్మడి పాదులలో కూసుంటా అన్నట్టుగా ఈ ముద్రగడ పద్మనాభం గప్పుడు ఏమనుకొచ్చిండట, పవన్ కళ్యాణ్ ఓడిస్తా, ఓడించి తీరుతా, లేకపోతే నా పేరు మార్చుకుంటా, ఆయన గెలిస్తే నా పేరు మార్చుకుంటా అని ఇక ఒట్టేసి ప్రమాణం చేసే కదా. ఇక మరి పుసుకున్న పవన్ కళ్యాణ్ గెలవనే గెలిచే. ఇక గాడికి వెళ్ళి నా పేరు మార్చుకుంటున్నా, నా పేరు మార్చుకుంటున్నా అని ఇక గెజిట్ తయారు చేసుకుంటున్నా అని సాటింపేసే కదా. ఇక గాడ పుట్టింది కయ్యం. అమ్మ నువ్వు పద్మనాభారెడ్డిగా మార్చుకొని మా కులంలోకి వస్తున్నావు, నీ పప్పులేం ఉడకనీయం, నువ్వు మా కులంలోకి రావద్దు అని ఇగో ఈ రకంగా వ్యతిరేకిస్తుర్రట రెడ్డి కులపోళ్ళు. ఇక చూడు పెద్ద మనిషి ఏమనుకొస్తుండో, ఆ పెద్ద మనిషి కానీ నీ భాగవతం.
అందరికీ నమస్కారం అండి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ముద్రగడ పద్మనాభం గారు బలపరిచిన పార్టీ ఘోరంగా ఓటమి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన బలపరిచిన పార్టీ ఘోరంగా ఓడిపోయినందుకు ఆయన కులం మార్చుకుంటానని చెప్పడం జరిగిందట. ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైనప్పటికీ ఆయన మా రెడ్డి కులంలో కలవాలని గెజెట్ సిద్ధం చేసుకున్నట్టుగా 4 రోజుల క్రితం ప్రకటించడం జరిగింది. మరి ఆయన జన్మించిన కులానికి అపకీర్తి తెచ్చి మా రెడ్డి కులంలో కలవటానికి ఆయనకి ఎవరు అనుమతి ఇచ్చారు? మా రెడ్డి సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు కూడా ప్రస్తుతానికి ఏ విధమైన మాట్లాడటం. మరి ఈ ముద్రగడ పద్మనాభం గారు మా రెడ్డి కులంలో చేరడానికి ఎవరైనా అనుమతి ఇచ్చారా? అది మాకు తెలియదు. నేను ఒక గ్రామ మాజీ సర్పంచ్గా, ఒక రెడ్డి కులస్తుడిగా ఆయన మా రెడ్డిల కులంలో కలవటానికి వ్యతిరేకిస్తున్నా. నీతి నియమాలు ఉంటే అతను మా రెడ్డిలను అపఖ్యాతి రాకుండా చూడటం కోసం మా కులంలో కలవకూడదు. మా కులంలో ముద్రగడ పద్మనాభం గారు చేరటాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దీనిపై మా రెడ్డి సంఘాలు కూడా త్వరలో స్పందించి ఆయన్ని మా కులంలో చేరకుండా నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నా.